స్మార్ట్ ఫోన్ల విప్లవంతో గ్రీటింగ్ కార్డులకు కాలం చెల్లినట్లయింది. ఒకప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్ పండుగలు వస్తున్నాయంటే చాలు గ్రీటింగ్ కార్డుల దుకాణాల వద్ద జనం సందడి కనిపించేది. ఇప్పుడు ఆ హడావిడి అంతా సోషల్ మీడియాకి పరిమితమైపోయింది. ఫోన్ చేతిలో ఉంటే చాలు వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్లలో ఒక్క క్లిక్తోనే శుభాకాంక్షలు పంపించేస్తున్నారు. ఫలితంగా కాగితంపై చెప్పే భావాలకు విలువ తగ్గింది. స్మార్ట్ ఫోన్లు రాకముందు న్యూ ఇయర్కి పది రోజుల ముందే గ్రీటింగ్ కార్డుల విక్రయాలు ఊపందుకునేవి. నగరాల్లో ప్రత్యేకంగా గ్రీటింగ్ కార్డ్ షాపులు ఏర్పాటు చేసేవారు. చిన్న పట్టణాల్లో అయితే ఫ్యాన్సీ దుకాణాలు గ్రీటింగ్ కార్డ్స్ తప్పనిసరిగా కనిపించేవి. నెల్లూరు జిల్లా పొదలకూరుకు చెందిన వ్యాపారస్తులు మాట్లాడుతూ ఒకప్పుడు న్యూ ఇయర్ సీజన్లో రోజుకి పదివేల నుంచి పదిహేను వేల వరకు గ్రీటింగ్ కార్డుల వ్యాపారం జరిగేదని, ఇప్పుడు షాప్స్లో కార్డులు ఉన్నా కొనేవాళ్ళు లేరని వాపోతున్నారు. ప్రస్తుతం చిన్నపిల్లలు మాత్రమే సినిమా నటుల ఫోటోలతో ఉన్న చిన్న చిన్న గ్రీటింగ్ కార్డులను ఒకటి అరా కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. పెద్దల శుభాకాంక్షలు మాత్రం పూర్తిగా డిజిటల్ సందేశాలకే పరిమితమయ్యాయి. కాలంతో పాటు మార్పు సహజమే అయినా ఒకప్పుడు చేతిరాతతో పంపిన గ్రీటింగ్ కార్డులు ఇప్పుడు జ్ఞాపకాలకే పరిమితమవుతున్నాయి.
మొన్న గ్రీటింగ్ కార్డు ఏమైనా కొంటున్నారా?
అది ఏం సార్ పోవట్లేదు.
ఆ,
నాలుగు సంవత్సరాల క్రితం బాగా పోయేది, ఈ సంవత్సరం కొనేవాళ్ళు లేరు.
ఆ, ఎవరు లేరు, తెచ్చిపెట్టారు.
కొంచెం తెచ్చిపెట్టారు అందుకని వ్యాపారం డల్లు లేదు.
లేవు. ఇప్పుడు వరకు అసలు ఒక కార్డు కూడా అమ్మలా, ఒకటే రెండు అమ్మారు అంతే.
ఒకటరా అంతే, ఒకటరా అంతే అంతే.
ఇంకెంత ఇరవై తేదీ మూడు రోజులు ఉంది ఇంకా time.
ఈ Three days three days ఏమవుతుంది, ఇంకా పెద్ద మార్కెట్ లేదు, అంతా ఫోన్ ద్వారా వెళ్ళిపోతుందన్నమాట.
ఉమ్, ఆ, లేదు, అంతా ఫోన్లు. మోహన్ అన్న గ్రీటింగ్స్ బాగా అమ్ముడుపోతున్నాయా?
ఇప్పుడు సేల్స్ తక్కువగా ఉంది.
ఆ,
చిన్నపిల్లలే కొనాల్సిందే, పెద్దవాళ్ళు ఎవరు కొనరు.
ఆ, అవునులే.
ఆ పరిస్థితి ఇదే సెల్ ఫోన్ల వల్ల.
ఎందువల్ల అంటారు? ఆ,
అంతా సెల్ ఫోన్లు, ఆన్లైన్లు, సెల్ ఫోన్లు.
ఐదారేళ్ల క్రితం బాగా అమ్మేవాళ్ళు, వారం ముందు నుంచే వ్యాపారం బాగుండేది.
అప్పుడు బాగుండింది వ్యాపారం, బాగుండింది. వారం పది రోజుల ముందు కూడా బాగుండింది.
ఇప్పుడు ఉమ్, ఇప్పుడు ఏం లేదు పెద్దగా.
ఇప్పుడేం లేదు.
ఉమ్.
ఇంకేం లేవమ్మా పాప, ఇవేనా?
ఏయ్ పక్కన కానీ ఏయ్ పక్కన. కేసు గాయలు ఇస్తాను, కేసు గాయలు.